BJPలో సామాన్య కార్యకర్త కూడా ఎదగగలరని నూతనంగా మనుబోలు మండల బీజేపీ అధ్యక్షుడిగా ఎన్నికైన వాసిరెడ్డి రామిరెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం మనుబోలు మండలం బద్వేల్లో మాజీ అధ్యక్షుడు కృష్ణారెడ్డి అధ్యక్షతన మండల అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేశారు. కార్యకర్తల కొరకు, కార్యకర్తల సమస్యల పరిష్కారం కొరకు, ప్రజా సమస్యల పరిష్కారం కోసం పనిచేయడం జరుగుతుందని తెలిపారు. ఎప్పుడైతే కార్యకర్తల కష్టం నాయకులు గుర్తించగలుగుతారో అప్పుడే సమస్యలు పరిష్కారం అవుతాయని తెలిపారు. సర్వేపల్లి నియోజకవర్గంలోని మనుబోలు మండలాన్ని మొదటి స్థానంలో బీజేపీ ఉండేట్టుగా తమ వంతు కృషి చేస్తామన్నారు. పార్టీకి వన్నె తెచ్చే విధంగా కొనసాగుతామన్నారు. అంతకుముందు జిల్లా నాయకులు కర్ణాటి ఆంజనేయరెడ్డి మీడియాతో మాట్లాడారు. బీజేపీకి రామిరెడ్డి లాంటి యువ నాయకుడు అవసరమన్నారు. ప్రస్తుత అనుకూల పరిస్థితులు మండలంలో ఉన్నందున ప్రతి సమస్యకు పరిష్కారం చేసుకునే అవకాశం ఉందని అన్నారు. రామిరెడ్డి లాంటి యువకుడు మన పార్టీలో ఉంటే పార్టీ మరింత బలోపేతం కలుగుతుందని నమ్మకం ఉందన్నారు. మండల అధ్యక్షుడిగా నూతనంగా ఎన్నికైన వాసిరెడ్డి రామిరెడ్డికి పెద్ద ఎత్తున శాలువాలు, పూలమాలతో సత్కరించారు. సర్వేపల్లి ఇన్ఛార్జ్ రవీందర్ రెడ్డి, మురళీమోహన్ బాబు, కూటమి నాయకులు అడపాల శివకుమార్ రెడ్డి, శానంపూడి సురేందర్ రెడ్డి, బీసీ నేత ఏఎంసీ డైరెక్టర్ బోలా సీను, మైనారిటీ నాయకుడు అల్లా బాషా, అంకయ్య, పెద్ద ఎత్తున బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నూతన అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన వాసిరెడ్డి రామిరెడ్డిని నేను నా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను, మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ బాధ్యతల్లో ఆయన పూర్తి న్యాయం చేయగలడని, బాధ్యతల్లో పూర్తి విజయం సాధించగలడని నాకు నమ్మకం ఉంది. ఎందుకనంటే మొదట నా దగ్గరకు వచ్చినప్పుడు పరిచయం చేసుకున్నాడు. అన్నా, నా పేరు వాసిరెడ్డి రామయ్య అన్నాడు. ముందు రామిరెడ్డి అని చెప్పారు, రామయ్య అన్నాడు. నాకు ఆ పేరు రామయ్య అని విన్న వెంటనే చాలా సంతోషం వేసింది. ఎందువలంటే ఈ దేశంలో రాముడు మనందరూ కూడా ఆదర్శం, ఆయన కూడా రామయ్య అని పిలుస్తాం. అందువల్ల రామయ్య అన్నప్పుడు వండర్ఫుల్గా నాకు నా చెవులు వినిపించింది. అది తర్వాత ఎవరో చెప్పారు రామిరెడ్డి ఆయన అని. సో నేను అతనితో చాలాసార్లు ఇంటరాక్ట్ అయినప్పుడు చాలా విషయ పరిజ్ఞానం గల వ్యక్తి, పరిస్థితులను జాగ్రత్తగా అంచనా చేయగల శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, సమస్యల పట్ల అవగాహన ఉండే వ్యక్తి, ఉన్నత విద్యావంతుడు. వయసు చిన్నదైనా వ్యక్తుల్ని అర్థం చేసుకోవడము, సంస్థలను అర్థం చేసుకోవడము, రాజకీయ పార్టీని అర్థం చేసుకోవడం. ఆయన చిన్నప్పటి నుంచి మాలాగా ఆర్ఎస్ఎస్లో బీజేపీలో లేడు. ఈ మధ్యకాలంలో వచ్చిన వాడు. వచ్చినప్పటికీ కూడా బీజేపీని చాలా లోతుగా అర్థం చేసుకోవడంలో రామిరెడ్డి సాధించాడనే విషయంలో ఎటువంటి అనుమానం లేదు. నాకు పూర్తి విశ్వాసం ఉంది. ఈయన నాయకత్వంలో ఈ మండలంలో భారతీయ జనతా పార్టీ ఒక బలమైన శక్తిగా తయారవుతుంది. మిగతా రాజకీయ పార్టీల కంటే ఒక బలమైన శక్తిగా భారతీయ జనతా పార్టీ ఇక్కడ తయారవుతుందనే విషయంలో ఎటువంటి అనుమానం లేదు. ఆయన సమయం ఇవ్వగలడు, ప్రజల సమస్యలను పరిష్కరించగలడు, ప్రజలతో మమేకం కాగలడు. ఆయన సమస్యలు అర్థం చేసుకుని వాటి పరిష్కారానికి గట్టి కృషి చేసే శక్తి సామర్థ్యాలు గల యువకుడు మన వాసిరెడ్డి రామిరెడ్డి.
సభను అలంకరించిన పెద్దలకి బీజేపీ మండల ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకోవడం జరిగింది. నా మీద పార్టీ కార్యకర్తలు ఉంచిన నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటాను, కార్యకర్తలను కాపాడుకుంటాను, కార్యకర్తల కోసం పోరాటం చేస్తాను. ఇక్కడ ఒక పాయింట్ చెప్పదలుచుకున్నాను. ఆంజనేయ రెడ్డి గారు నాకు ముఖ్యంగా ఎందుకు నచ్చారంటే సమస్యల పట్ల ఆయన పోరాడే విధానం నచ్చింది. ఆయన స్ఫూర్తిగా తీసుకొని నేను ఈ మండలంలో ఉన్న సమస్యలపై పోరాడతానని, వాటిని సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తానని మీకు మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. చెప్పదలుచుకున్నాను, మన ఆంజనేయ రెడ్డి గారు పోరాడే తత్వం ఇట్లాంటి వ్యక్తి అసెంబ్లీలో ఉంటే చాలా బాగుండని నా మనసుకు అనిపిస్తుంది. నేను ప్రొడక్షన్ చెప్పలేను, కానీ రాబోయే 2029 ఎలక్షన్లో ఆంజనేయ రెడ్డి గారు నెల్లూరు జిల్లా నుంచి ఎమ్మెల్యేగా అవుతారని నా మనస్సాక్షి చెబుతుంది. నేను కారణం చెప్పలేను. ఖచ్చితంగా ఆయన అవ్వాలి. ఆయన లాంటి వ్యక్తి అసెంబ్లీలోకి వెళ్ళి మన జిల్లా సమస్యలపై పోరాడి మన అందరికీ న్యాయం చేస్తాడని నేను నమ్ముతున్నాను. Thank you. ఈ బాధ్యతను నాకు అప్పచెప్పిన కృష్ణారెడ్డి గారు, పార్టీ మాజీ అధ్యక్షుడు, మరి ఏఎంసీ డైరెక్టర్ గారు, ఓలా సేనయ్య గారు, ఇంకా పెద్దలు చాలామంది పార్టీలో ఉన్నారు. వీళ్ళందరి సహాయ సహకారాలతో పార్టీని మనుబోలు మండలంలో బలోపేతం చేస్తాను. ఏ కార్యకర్త అయినా మా దగ్గరికి సమస్య అని వస్తే మా చివరి రక్తం బొట్టు వరకు పోరాడతాం. మా కార్యకర్తలకు అన్యాయం చేస్తే, మా కార్యకర్తల్ని ఇబ్బంది పెడితే ఎంతటి నాయకుడైనా, సాక్షాత్తు స్టేట్ లెవెల్ నాయకుడైనా వదిలిపెట్టము. ఇదే చెప్పదలుచుకున్నాను. Thank you. చేరడానికి కారణం ఏంటంటే, విలేజ్లో ఉండే నాయకుడు ఓటర్కి ఒక మాట చెప్తే ఆ కార్యకర్త వెనకాల నిలబడాలి. ఓటర్ కార్యకర్తే కదా చెప్పింది, నేను కాదు కదా అని మెయిన్ నాయకులు తప్పించుకుంటే ఆ కార్యకర్తల మనుగడ సాధించడం కష్టం. కార్యకర్త ఎక్కువ సంవత్సరాల అధికారంలో ఉన్న చరిత్ర లేదు. ఇది వైసీపీ పార్టీ చూస్తే మనకి ఇప్పుడే తెలుస్తుంది. ప్రతి ఊర్లో 10 మంది నాయకులు ఉన్నారు. ఎలక్షన్ అయిన తర్వాత వందల మందిని చేర్చుకున్నారు. మొదటి నుంచి పార్టీని నమ్ముకున్న నాయకుడు కార్యకర్త పరిస్థితి ఏంటనేది అర్థం కాలేదు. ఓటర్లు వచ్చి మన ఇంటి ముందు కూర్చునేది. గొంతుకు ఒక నాయకుడు తయారయ్యాడు. తయారైతే పర్లేదు, అందరం కలిసి ఏం చేయాలా?
ఉండే సమస్యలు తీర్చాలా. ఈ పోరాటాల్లో, ఈ వర్గ పోరాటాల్లో, ఈ ఆధిపత్య పోరాటంలో కార్యకర్తలు బలైపోయారు, పనులు రాలేదు. తర్వాత నేను ఇంకొక పార్టీని గమనించాను. ఆ పార్టీలో ఇది మాకు కాదు, పై మండలంలో ఏం చెప్తే అదే జరగాలని ఇంకొక పార్టీలో నడుస్తుంది. మీరు మర్చిపోవద్దు, కార్యకర్తలు ఉన్నంతకాలమే పార్టీ ఓట్లు, కార్యకర్తలే మెయిన్. చెరువులో నీళ్లుంటే పంట పండదండి. చెరువు నుంచి కాలువలో ఉండాలి. ఆ కాలువలే నీళ్లు తీసుకెళ్లి పంట పొలాలకు ఇస్తాయి. కార్యకర్తలు చెరువు కాలువలతో సమానం. పార్టీ చెరువు అయితే కార్యకర్తలు చెరువు కాలువలు, ఓట్లు పంట పొలాలు. మీరు ఇది దృష్టిలో పెట్టుకొని కార్యకర్తలు ఎంత ప్రధానమైన వాళ్ళో గుర్తించాలి. నాకు కార్యకర్తకి ఇంపార్టెంట్ ఇచ్చే పార్టీ బీజేపీ పార్టీ అని తర్వాత తెలిసింది. అందుకే నేను బీజేపీ పార్టీలో చేరడం జరిగింది. మా పార్టీలో బహుశా ఈరోజు దేశంలోనే ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ, కానీ ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడిప్పుడే మేము అడుగులు వేస్తున్నాం. ఖచ్చితంగా అధికారంలోకి వస్తాం. కారణం ధైర్యంగా చెప్తున్నాను, కార్యకర్తలు నమ్ముకున్న పార్టీ, కార్యకర్తలకు మేలు చేసే పార్టీ. నాకు మండల అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత నా ఫోకస్, నా సపోర్టు ముఖ్యంగా కార్యకర్తకే ఉంటుంది. ఆ కార్యకర్తలు ఓట్లు తర్వాత ఇస్తారు, కార్యకర్తలనే ఓటర్లు ఫాలో అవుతారు. మేము ప్రతి ఊరిలో ఒకరో ఇద్దరు ముగ్గురు కార్యకర్తలు ఉంటారు. మీకు సమస్య వస్తే మీ పార్టీ ఏదైనా పర్లేదు, మా కార్యకర్తలు కాడ చెప్పండి. మీ సమస్యను మేము మండల లెవెల్కి తీసుకెళ్తాం, స్టేట్ లెవెల్కి తీసుకెళ్తాం. మాకు మీ ఓటు కాదు ముఖ్యం, మీ సమస్యను మేము సాల్వ్ చేయగలిగామా లేదా అన్నదే నాకు ముఖ్యం. లేదా మీకు అనుమానం ఉండొచ్చు. సమస్యను వెలిగించి జనాల ముందు పెట్టిన పరిష్కారం దొరకద్ది. సమస్యతో బయటికి భయపడి ఇంట్లో కూర్చొని కాలు పట్టుకునే సమస్యలు పరిష్కారం కావు. సమస్యలకై పోరాడండి. మనకుండే ఊర్లో ఇద్దరుంటే ఇద్దరు, 20 మంది ఉంటే 20 మంది కార్యకర్తలు. ఆ ఊర్లో జరిగే పనుల్ని గమనించండి. తప్పు జరిగితే దాన్ని ప్రశ్నించండి. ప్రశ్నించడంలోనే ప్రజాస్వామ్యం స్టార్ట్ అవుద్ది. ఒక టీఎంకే వ్యక్తి ప్రధానమంత్రి అయిన చరిత్రలో బీజేపీ పార్టీ. ఒక క్యారేజ్ ఆర్ఎస్ఎస్లో ఆర్ఎస్ఎస్ ప్రచారానికి బీజేపీ నాయకులకి ఒక అసిస్టెంట్గా పనిచేసిన గడ్కరీ గారు ఈరోజు లక్షల కిలోమీటర్లు నిర్మించే నేషనల్ హైవే అథారిటీకి ఈరోజు మంత్రి కాగలిగారు. ఇది ఏ పార్టీలోనూ సాధ్యం కాదు. టీడీపీ పార్టీ ఎన్టీ రామారావు గారి పుత్రిక గారు ఈరోజు బీజేపీలో పార్టీ ప్రెసిడెంట్ అవ్వగలిగారు ఆంధ్రప్రదేశ్లో అంటే కారణం ఏంటి? ఈ పార్టీ మూలాలు పనిచేసే కార్యకర్తలకే మా పార్టీలో అవకాశం ఉంటుంది. ఇది ముఖ్యం. ఎక్కడో అస్సాంలో ఉండి వేరే పార్టీ నుంచి వచ్చి ఈ పార్టీ సిద్ధాంతాలను ఆకలింపు చేసుకుని మన సిద్ధాంతాల పట్ల దృఢ చిత్తంతో పోరాడే మన హేమంత్ బిశ్వ కానీ ఈరోజు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పార్లమెంటరీ బోర్డులో ముఖ్య నాయకుడిగా ఉన్నాడు అంటే ఈ పార్టీ సిద్ధాంతాలకు ఎవరైతే కమిట్ అయి ఉంటారో ఈ పార్టీ వాళ్ళని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటుంది. ఈ పార్టీ వాళ్ళని పై స్థాయిలో పెట్టి చూసుకుంటుంది. కాబట్టి ముఖ్యంగా నేను ఈరోజు ఈ తర్వాత నుంచి నా కార్యకర్తల్ని మనుబోలు మండలంలో నా కార్యకర్తల సమస్యలకు పోరాడటమే నా విధి. మా కార్యకర్తలు ఓటర్లు ప్రజలకు సంబంధించిన సమస్యలపై వాళ్ళు పోరాడతారు. రకరకాల సమస్యలు ఉండొచ్చు. ప్రతి సమస్య ఆ రోజుతోనే సాల్వ్ అయిపోతుంది అనుకోవద్దు. మీ సమస్య వచ్చిన తర్వాత కొంత సమయం పడుతుంది. కొన్ని వెంటనే పరిష్కరించగలిగే ఉంటాయి, కొన్ని పరిష్కరించలేని ఉంటాయి. ఓటర్ అయితే పరిస్థితులకు తగ్గట్టు పరిష్కరించమని అంటాడు. కార్యకర్తకి ముఖ్యంగా ఉండే క్వాలిటీ ఏంటంటే ఈయన అన్ని దగ్గర తిరగలేడు, పార్టీని నమ్ముకుంటాడు, పార్టీ సిద్ధాంతాలకు స్టిక్ అవుతాడు. ఆ కార్యకర్త వేరే దగ్గరికి వెళ్ళి పని అయితే మా పార్టీలో చేరంటారు, పోలేడు. అవసరమైతే ఆయన పనులు వదులుకుంటాడు, పార్టీ కోసం అహర్నిశము కృషి చేస్తాడు. కాబట్టి ఈరోజు కార్యకర్తలు ఏ పార్టీలోనైనా ఎండేంజర్డ్ స్పీసెస్ గా మిగిలిపోతున్నారు. పార్టీలు అధికారంలోకి వచ్చిన తర్వాత కార్యకర్తలు పట్టించుకోవట్లేదు. కానీ బీజేపీలో నాలాంటి కొత్త కార్యకర్త కూడా మండల అధ్యక్షుడు అవ్వగలడు. దాని తన అభిప్రాయాన్ని దాని మీద స్వతంత్రంగా ఎవరికి భయపడకుండా మీడియా ముందు మాట్లాడగలడు. ఇదే మా పార్టీ ఉన్న గొప్పతనం. మీరు రండి, మాతో కార్యకర్తలుగా జాయిన్ అవ్వండి. ఇద్దరు ఉండాలా, 10 మంది ఉండాలా, 100 మంది ఉండాలని చూడొద్దు. ఖచ్చితంగా మనుబోలు మండలంలో ఒక బలమైన శక్తిగా మనం ఎదగదాం. మీరు మీ ఓటర్ల నుంచి తీసే సమస్యలు పరిష్కరిస్తాం. నా మీద పెద్ద బాధ్యత ఉంచారు మన ఆంజనేయ రెడ్డి గారు, రవీందర్ రెడ్డి గారు, బీజేపీ మండల కార్యవర్గం నా మీద ఈ పెద్ద బాధ్యత ఉంచింది. ఈ బాధ్యతని నేను చాలా శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో చేసి మా కార్యకర్తలని మనుబోలు మండలంలోనే సర్వేపల్లి నియోజకవర్గం మొత్తంలో మనుబోలు మండలం బలమైన బీజేపీ పార్టీకి కేంద్రంగా మారుస్తాను. రెండో విషయం చెప్పదలుచుకున్నాను. మా పార్టీ యువ అధ్యక్షుడు అంటే 30 ఏళ్ళకి రెస్ట్రిక్ట్ చేసింది. మండల అధ్యక్షుడు 45 ఏళ్ళు దాటకూడదని కండిషన్ పెట్టింది. జిల్లా అధ్యక్షుడు అంటే సీనియారిటీ కావాలి, 45 సంవత్సరాలు దాటాలని పెట్టింది. నేను సభాముఖంగా ఇది అందరినీ సంప్రదించకుండా చెప్తున్నాను. నా టర్మ్ అయిపోయిన తర్వాత రెండోసారి ఈ పదవిలో నేను కూర్చోను. ఈ పదవి నాతో తిరిగి కార్యకర్తల కోసం కష్టపడే ఇంకొక వ్యక్తి, మీ అందరి మన్ననలు పొందిన వ్యక్తికి నెక్స్ట్ టర్మ్లో హ్యాండ్ ఓవర్ చేసి ఎట్టి పరిస్థితుల్లోనూ రెండోసారి ఈ పదవి ఆశించను. ఈ పదవిని ఒక లీడర్ని, మాతో ఫాలో అయ్యే లీడర్ని తయారు చేసి ఆంజనేయ రెడ్డి గారికి ఆయన చేతుల మీదుగా ఆయన బాధ్యతలు తీసుకునేదానికి కూడా నేను కృషి చేస్తాను. నేను డెవలప్ అయ్యి పార్టీ డెవలప్ చేసి ఇంకొక నాయకుడు గా రెడీ అయ్యే పరిస్థితులు కల్పిస్తానని మీకు సభాపూర్వకంగా మనవి చేసుకుంటున్నాను. Thank you అండి, thank you very much. ముందు ఇది బీజేపీ మండల అధ్యక్షుడి ఎన్నికకి సంబంధించిన సమావేశం కాబట్టి కార్యకర్త అనే దాని గురించి కొన్ని విషయాలు మాట్లాడాలనుకుంటున్నాను. ఈ బాధ్యత తీసుకున్న తర్వాత నా సిద్ధాంతాలతో పని లేకుండా పార్టీ సిద్ధాంతాలను అనుసరించి నేను నడవాలి. దానికి ముందు కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. నేను గత 5 సంవత్సరాలుగా క్రియాశీల రాజకీయాల్లో ఉన్నాను. నేను గమనించిన ముఖ్యమైన విషయాలు ఏంటంటే, ఒకే రకమైన సిద్ధాంతాలు ఉండే కొందరు వ్యక్తులందరూ కలిసి ఒక సమూహంగా ఏర్పడి ఒక పార్టీ ఏర్పడుతుంది. ఆ తర్వాత ఆ పార్టీలో కొందరు కార్యకర్తలు కలిసి నడిచి అధికారంలోకి వస్తారు. అధికారంలోకి వచ్చిన పార్టీ ఓటర్ల మనోభావాలకు తగినట్టుగా తన సిద్ధాంతాల అవసరాన్ని బట్టి మార్చుకోకుండా తన నమ్మిన సిద్ధాంతాల కోసం చివరికి అవసరమైతే అధికారాన్ని కూడా వదులుకుని పోరాడేదే రాజకీయ పార్టీ. నేను రాజకీయ జీవితం ప్రస్థానంలో మొదటగా కొద్ది సంవత్సరాలు, ఒక 3 సంవత్సరాలు ఒక పార్టీలో ఉన్నాను. ఆ తర్వాత నా మనస్తత్వం, నా సిద్ధాంతాలకు నేషనల్ పార్టీ సూట్ అవుతుందని, అది బీజేపీ పార్టీతో నా సిద్ధాంతాలు మ్యాచ్ అవుతున్నాయని నేను అతి త్వరలో తెలుసుకోగలిగాను. ఆ తర్వాత మన రవీందర్ రెడ్డి గారిని, మన ఆంజనేయ రెడ్డి గారిని కలవడం జరిగింది. వీరిద్దరి నుంచి 2 విషయాలు తెలుసుకున్నాను. ఫస్ట్ ఆంజనేయ రెడ్డి గారు నాకు ఏం చెప్పారంటే, రాజకీయాల్లో మన దగ్గరకు వచ్చిన కార్యకర్తకి మనం చివరి వరకు పని చేసి పెట్టడానికి చివరి వరకు ప్రయత్నించాలి. మన పార్టీ అధ్యక్షుడిగా లేదా పార్టీ నాయకుడిగా మన ఫస్ట్ ప్రథమ కర్తవ్యం పార్టీ కార్యకర్తలను కాపాడుకోవడం, వాళ్ళకి కష్ట సమయంలో మనం నిలబడడం. పార్టీ కార్యకర్తల ముఖ్య వర్క్ ఏంటంటే మనకు సంబంధించిన ఓటర్లు వాళ్ళకి అవసరమైనప్పుడు మనం ముందుండి సహాయం చేయడం, గ్రామాల్లో మండలంలో జరిగే తప్పులను ఎత్తి చూపించడం, ఇది కార్యకర్తల పని.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.